హలో అందరికీ, welcome to Swathi's tips and ideas. So ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అయ్యే నైన్ టిప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే నచ్చితే మాత్రం లాస్ట్లో ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఫస్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో అయితే బనానాస్ ఉంటూనే ఉంటాయి కదా, సో వాటిని అయితే తినేసి తొక్కనైతే పడేస్తుంటాము. అలా పడేయకుండా వాటిని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది, మన స్కిన్ టోన్కి చాలా ఉపయోగపడుతుంది. ఇలా ఆ తొక్కనైతే ఇలా ఒక ముక్కను తీసుకొని అందులో ఉన్న విటమిన్స్ అయితే చాలా బాగా మన స్కిన్కి గ్లోని అనేది ఇస్తుంది. అలాగే ముడతల్లాగా అలా రాకుండా ఉంటుందన్నమాట. సో చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ అరటిపండు తొక్కని ఎలాగో పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా మనం రెగ్యులర్గా ఇలా అప్లై చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాక అప్పుడు నార్మల్గా గోరువెచ్చని వాటర్తో వాష్ చేసుకుంటే చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ బనానే కాకుండా మనకి ఏ ఫ్రూట్స్ ఉంటే అవైలబుల్గా ఆ ఫ్రూట్స్ ఈ తొక్కలతో అయితే మనం ఇలా చేసుకోవచ్చండి. మనం బయట అయితే స్కిన్ కోసము చాలా వెరైటీస్ ప్రోడక్ట్స్ అయితే కొంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా న్యాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్స్తో మనమైతే చేసుకోవచ్చు. చాలా రిజల్ట్ అయితే బాగుంటుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా గ్లాస్ జార్స్ ఉంటాయి కదండి, సో వాటిని అయితే ఖాళీ అయిపోయాక మనం వేరే దానికి వాడుతూ ఉంటాం కదా. సో ఆ పైన ఉన్న లేబుల్ని రిమూవ్ చేయడానికి చాలా కష్టపడుతుంటాము. ఎంత ట్రై చేసినా కూడా సగం వస్తుంది, సగం అయితే రాకుండా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఇలా చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. మన ఇంట్లో అయితే ఇలా ఒక గిన్నెలో వేడి నీళ్ళు బాగా మరిగి నీళ్ళని అయితే పెట్టుకొని ఇప్పుడు అందులో మనం ఏ గ్లాస్ జార్స్ అయితే వేయాలనుకుంటున్నామో అవన్నీ అందులో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే తర్వాత చూడండి మనకైతే ఈజీగా వస్తుంది లేబుల్ అయితే. అస్సలు పైన గీతలు అలాంటివి ఏం కాకుండా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడైతే వెదరు చల్లగా ఉంటుంది కాబట్టి మనం ఏది తిన్నా వేడి వేడిగా తినాలి అనుకుంటాం కదా. అలాంటప్పుడు మనం అప్పటికప్పుడు చేసుకోలేం కాబట్టి ఇలా హాట్ బాక్స్లో అయితే పెట్టుకొని ఉంటాము. కాకపోతే పాతగా అయ్యే ఆ హాట్ బాక్స్లో అయితే వేడిగా ఉండవు కదా. సో మనం ఏ ఫుడ్ పెట్టినా కూడా అంతగా వేడిగా ఉండవు, స్టార్టింగ్లో మాత్రమే వేడిగా ఉంటాయి. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మనమైతే బాగా మరిగించే వాటర్ అయితే ఇందులో పోసుకోవాలి హాట్ బాక్స్లో. ఒక హాఫ్ అన్ అవర్ మనం ఫుడ్ పెట్టే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే ఇలా వాటర్ పోసుకొని తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ తీసేసి మంచిగా క్లీన్ చేసేసి అప్పుడు ఫుడ్ ఏ ఫుడ్ ఐటమ్స్ అయినా పెట్టుకుంటే చాలా వేడిగా ఉంటుంది. ఒక ఫైవ్ అవర్స్ అయినా వేడిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అవసరం ఉన్న వాళ్ళు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామందికి పళ్ళ సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. సో న్యాచురల్గా నార్మల్గా మనం బ్రష్ చేసినా కూడా పేస్ట్తో అంతగా క్లీన్ అవ్వవు. సో ఎంత గార పట్టిన పళ్ళైనా మనమైతే చాలా ఈజీగా సింపుల్గా ఈ చిన్న చిట్కాతో మనం క్లీన్ చేసుకోవచ్చు. అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా షేర్ చేయండి. ఇలా పసుపునైతే వేసుకొని అందులో కొంచెం సాల్ట్ ఇంకా కొబ్బరి నూనె ఉంటుంది కదా, సో అది కూడా మనం కలిపేసుకొని కొంచెం లెమన్ వాటర్ అయితే వేసుకోవాలండి. సో ఇదంతా ఇలా మంచిగా కలిపేసి మనం బ్రష్కు పెట్టుకొని ఇలా డైలీ చేసామంటే చాలా వైట్గా అవుతాయి. తప్పకుండా చేయండి. ఫస్ట్ టైంకే మీకు రిజల్ట్ అయితే తప్పకుండా కనిపిస్తుంది. అలానే చేస్తున్న కొద్దీ మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలాంటి అప్పడాలు అయితే వేయించుకోవాలని ఓపెన్ చేస్తూ ఉంటాం కదా. సో కొన్ని వేయించుకున్నాక అన్నీ ఒకేసారి వేయించుకోం కాబట్టి ఇలా కొన్ని అయితే మిగిలిపోతూ ఉంటాయి. అలానే పెట్టేసరికి అవి మెత్తబడి మనం ఎప్పుడైనా మళ్ళీ నెక్స్ట్ టైం ఫ్రై చేసినప్పుడు అస్సలు అవి అయితే క్రిస్పీగా ఉండవు. సో అలాంటప్పుడు ఇలా ఒక బాక్స్లో అయితే ఇలా కొన్ని బియ్యం వేసి ఆ అప్పడాలు అయితే అందులో పెట్టుకుంటే క్లోజ్ చేసుకుంటే క్యాప్ సరిపోతుంది. మంచి ఫ్రెష్గా ఉంటాయి, అలాగే క్రిస్పీనెస్ తగ్గకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అవసరం ఉన్న వాళ్ళు. నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లల షర్ట్స్ కానీ వైట్ షర్ట్స్ యూనిఫామ్స్ కానీ ఇలా పెన్ను గీతలు ఇంకు మరకలు అయితే పడుతూనే ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఇలా మనం ఎంత వాష్ చేసినా కూడా అవైతే పోవు ఆ మరకలు. సో ఇలా ఒక్క కొంచెం డెటాల్ వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా మనమైతే తెల్లగా చేసుకోవచ్చు అనమాట. ఆ గీతలన్నీ మటుమాయమైపోతాయి ఒక్క క్షణంలోనే. మీకు చూపించడం కోసం ఇలా వైట్ క్లాత్ మీద అయితే నేనైతే ఇలా పెన్ను గీతలు రాసి చూపిస్తున్నాను. సో చూడండి, డెటాల్ కొంచెం కొన్ని డ్రాప్స్ వేసుకొని మనం ఇలా రుద్దామంటే సరిపోతుంది. చేయితోనే, ఒక బ్రష్ కూడా అవసరం లేదండి. చాలా సింపుల్గా వదిలిపోతాయి మరకలైతే. నా తర్వాత నార్మల్గా వాష్ చేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి అవసరం ఉన్నప్పుడు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలా మందికి హెయిర్ ఫాల్ అనేది చాలా సమస్యగా అయిపోయింది కదా. సో ఇలా మనమైతే డైలీ మన ఇంట్లో అన్నం వండుకునేటప్పుడు గంజి ఉంటుంది కదా, సో గంజిని వంపుకొని చాలా చల్లగా అయిపోయాక మాత్రం మనం తీసుకోవాలండి. పైన వాటర్ వాటర్ ఉంటుంది కదా, సో అది వదిలేసి ఇలా థిక్గా ఉండేది మాత్రం తీసుకొని అందులో ఒక రెండు మూడు డ్రాప్స్ అయితే కోకోనట్ ఆయిల్ వేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసేసి మనం ఎప్పుడు పెట్టుకున్నా కూడా మంచిగా వాష్ అయితే చేసుకోవాలండి. షాంపూతో వాష్ చేసుకున్నాక హెయిర్ని తర్వాత మనం ఇది అప్లై చేసుకోవాలి. మన కుదుళ్ళకి ఇలా ఒక కాటన్ తోటి అయితే పెట్టుకుంటే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. వీక్లీ త్రీ టైమ్స్ అయినా చేస్తే ఆ హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది. కుదుళ్ళు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి హెయిర్ ఫాల్తో బాధపడేవారు. సో వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching. Bye.